ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ కూడా స్పందించడం కూడా జరిగింది. ఆ వీడియో షేర్ చేసినప్పుడు ఆ వీడియో గురించి ఒక కామెంట్ పెట్టడం కూడా జరిగింది. మేము ఎంతమంది కావాలా, స్త్రీలు మేము వస్తాం, మేము వచ్చి అటువంటి మీద కేసు పెట్టి మనదెంత లేట్లు ఉండవు. ఎప్పుడు జరిగితే వారం రోజులు, 10 రోజులు, 20 రోజులు టైం తీసుకొని చేసేది ఏముండదు. అసలు ఈ మధ్య ఏంటంటే చర్చి లైసెన్స్ లేని వాటిని కూల్చేస్తామని చెప్పి రకరకాలుగా కొందరు చేసే దుర్బోధల వల్ల నెల్లూరులో కూడా చాలా జరుగుతూ ఉన్నాయి, అది తెలియటం లేదు. చాలామంది ఫోన్లు కూడా చేస్తూ ఉన్నారు, చర్చిలు లేకుండా చేయాలా, క్రైస్తవం లేకుండా చేయాలని చెప్పి అనుకునే వాళ్ళకి ఒక మంచి చేయడానికి ఎవరికి ముందు రారు. ప్రభు పేరిట అందరికీ నా వందనాలు. Praise the lord. ఈ మధ్య యేసు ప్రభు వారిని, మరియమ్మ తల్లిని, బైబుల్ని, యెహోవా దేవుని తిడుతున్న వాళ్ళ మీద మనం కూడా మాట్లాడుతూ వచ్చాం. ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ కూడా స్పందించడం కూడా జరిగింది. పార్ట్ 1 వదిలిపెట్టాడు, పార్ట్ 2 ఏదో మాట్లాడుతూ ఉన్నాడు. అది మాట్లాడిన తర్వాత దాని మీద మేము కూడా స్పందించడం జరుగుతుంది. అది ఇవన్నీ పక్కన పెడితే ఆంధ్రాలోనే ఈ మధ్యన ఒక ఘటన జరిగింది. 2 చర్చిల మీద ఒకేసారి దాడి చేశారు. వాళ్ళ మీద 8 మంది మీద పోలీసులు కూడా కేసు పెట్టడం కూడా జరిగింది. అది వార్తల్లో కూడా రావడం జరిగింది. పోలీసులు కానీ గవర్నమెంట్ కానీ ఎక్కడికెక్కడ వాళ్ళని అరికట్టాలంటే మనం ముందు బయటికి రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈరోజు ఆ ప్రవీణ్ది ఏసీపీసీ గ్రూప్లో ఆ వీడియో షేర్ చేసినప్పుడు ఆ వీడియో గురించి ఒక కామెంట్ పెట్టడం కూడా జరిగింది. ఒక సోదరి ఏమనంటే, అన్న ఈ బైబిల్ గురించి వీళ్ళ గురించి మాట్లాడుతున్నారు, మేము ఉన్నాం, మేము ఎంతమంది కావాలా, స్త్రీలు మేము వస్తాం, మేము వచ్చి అటువంటి మీద కేసు పెట్టి ఖచ్చితంగా బైబిల్ గురించి అంటే మేము ఒప్పుకోము, మేము బయటకు వస్తామని చెప్పి ఆ వంట కూడా జరిగింది. ఆమె ఒక కామెంట్ పెట్టడం జరిగింది. చాలా సంతోషం అమ్మా, ఎందుకంటే మీలో చైతన్యం వచ్చిన దానికి, యేసు ప్రభువునంటే మీకు ఆ యొక్క బాధ కలిగిన దానికి మేము బయటకు వచ్చి ఇటాటోళ్ళ మీద ఈ మధ్య జరిగిన దాని మీద, ఆంధ్రలో జరిగిన దాని మీద ఒక ధర్నా చేద్దాము, ఒక ర్యాలీ చేద్దాం అనుకున్నాము. కానీ పోలీసు వాళ్ళు కేసు కట్టేశారు కాబట్టి మనదెంత లేట్లు ఉండవు. ఎప్పుడు జరిగితే వారం రోజులు, 10 రోజులు, 20 రోజులు టైం తీసుకొని చేసేది ఏముండదు. ఎప్పుడు జరిగితే ఆ పక్క రోజు ఖచ్చితంగా మీకు మెసేజ్లు పెడతాము. ఆ మెసేజ్ పెట్టినప్పుడు దాని మీద మీరు అందరూ కూడా రావాలి. త్వరలోనే ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ కుమార్ క్రైస్తవుడా మేలుకో అని రాస్తున్నాడు. నేను కూడా ఒక బుక్ రాద్దాం అనుకుంటున్నా, క్రైస్తవుడా నిద్రపో అని. ఎందుకంటే ఆల్రెడీ నిద్రపోతున్నారు కాబట్టి అతను మేలుకో అని రాశాడు. అంటే బైబుల్ని తప్పుగా చూపించి ఆ దానిని ఎదుర్కొనేదానికి ఎవరు రాకుండా మనోళ్ళు గమ్ముగా ఉన్నారని అంటే నిద్రపోతున్నట్టే కదా. అసలు ఈ మధ్య ఏంటంటే చర్చి లైసెన్స్ లేని వాటిని కూల్చేస్తామని చెప్పి రకరకాలుగా కొందరు చేసే దుర్బోధల వల్ల, కొందరు బోధించే అనవసరమైన వాటి మీద ఈ మధ్య ఒక పాస్టర్ని చూసాం, పాస్టర్లను తిడుతున్నాడు, ప్రతి ఒక్కరిని తిడతా ఉన్నాడు. ఎవరైతే ఆ పని చేస్తున్నారో వాళ్ళు తిడితే సరిపోద్ది. గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాడి నుంచి రకరకాల, ఆయన మళ్ళీ అంతర్జాతీయ సువార్తికుడు అని చెప్పి చెప్తున్నాడు, వీళ్ళని తిడతా ఉన్నాడు, ఈవెన్ క్రైస్తవులను తిడుతున్నాడు.
క్రైస్తవులు తిట్టే వాళ్ళ మీదకి ఎవరు పోవటంలే, ఎవరు ఏం మాట్లాడటంలే. కాబట్టి ఖచ్చితంగా మనం అందరమే ఒక నెల్లూరు నుంచే శాంతియుతంగా యేసు ప్రభు చెప్పిన మార్గంలోనే ఒక గుంపుగా ఒక 1000 మంది, 2000 మంది, 5000 మంది, 10,000 మంది అయినా సరే కేసులు పెట్టడం, చట్టం మీద మనకు గౌరవం ఉంది, న్యాయస్థానాల మీద మనకు గౌరవం ఉంది. కాబట్టి ఖచ్చితంగా కేసులు పెడతాం. వీధుల్లోకి వచ్చి మన యొక్క బాధని బైబిల్ని పట్టుకొని వీధుల్లోకి వచ్చి మనం చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఎవరికి ఇష్టమైన దేవుణ్ణి వాళ్ళు పూజించుకుంటారు. మనకి బైబిల్ ఏం చెప్పింది మనం పోతే సరిపోద్ది, అంతకు మించి ఇంకొకటి లేదు. ప్రతి ఒక్కరిలో ఈ యొక్క స్పందన రావాలి. ప్రతి ఒక్కరు మీ మీ కుటుంబంలో, మళ్ళా చెప్తున్నా, మీ మీ కుటుంబాల్లో చర్చించండి. ఈసారి ఏదైనటువంటిది జరిగినప్పుడు, ఒక పిలుపిచ్చినప్పుడు ఖచ్చితంగా ఏకంగా అందరమే ఒక 2-3 వేల మందితో, ఒక 5,000 మందితో మనం అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసి, ఇప్పుడు అక్కడ ఆంధ్రాలో జరిగింది, ఇప్పుడు నెల్లూరులో కూడా చాలా జరుగుతూ ఉన్నాయి, అది తెలియటం లేదు. చాలామంది ఫోన్లు కూడా చేస్తూ ఉన్నారు. కాబట్టి 18 వాకాడులో ఒక మీటింగ్ ఉంది, వాళ్ళు ఆహ్వానించడం జరిగింది. ఖచ్చితంగా ఎక్కడ మళ్ళా చెప్తున్నాను, ఏ అవసరం ఉన్నా మా టీంలో నుంచి ఎవరో ఒకరు ఆ మీటింగ్స్కి అటెండ్ అవుతారు. కాబట్టి మా గురించి ప్రార్థించండి. దేవాది దేవుడు అద్భుతాలు చేస్తాడు, ఆయన మీద ఆధారపడే మనం పోతున్నాం. ఇప్పుడు నా వీడియో పెట్టి ఈయన అన్నాడని చెప్పి ఆ వీడియో పెట్టి ఆ కింద పెట్టున్నాడు ఒక ట్యాగ్, ఏమని, నేను ఒక టెలిఫిల్మ్ తీస్తున్నాను, దానికి ఫోన్పే చేయమనని. The Holy spirit అనేది 8 సంవత్సరాల నుంచి తీయాలని అనుకుంటున్నాము, తీసే శక్తి దేవుడు ఇయ్యాలని కోరుకుంటున్నాము. దీనికి ఎవరు సహకరించలేదు, సహకరించరు కూడా. కానీ ఇప్పుడు నా వీడియో పెట్టి ఆ కింద అది పెట్టిన దానికి అతనికి యేసు ప్రభువుని తిట్టడానికి, యేసు ప్రభు మీద వ్యంగ్యంగా షార్ట్ ఫిల్మ్ తీయడానికి అయితే మాత్రం అతనికి కొన్ని లక్షలు పంపిస్తారు. ఒక మంచి చేయడానికి ఎవరికి ముందు రారు. ఈ విషయం మీద కూడా ప్రార్థించండి. రకరకాలుగా చర్చిలు లేకుండా చేయాలి, క్రైస్తవులు లేకుండా చేయాలని చెప్పి అనుకునే వాళ్ళకి ఎంత అనుకుంటే అంత ఎత్తు దేవాది దేవుడు తీసుకెళ్తాడు. ఖచ్చితంగా మనకి దేవుడే అన్ని, దేవుడే మనకి, దేవుడి మీద ఆధారపడి మనం ముందుకు పోతామని చెప్పి తెలియజేస్తూ ప్రతి కార్యక్రమాల్లో మీరందరూ కూడా పాల్గొనాలని చెప్పి కూడా కోరుకుంటూ ప్రభు పేరిట నా వందనాలు. Praise the Lord.